Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. వేతన సవరణ ఒప్పందము, ఆ ఒప్పందంలో ఉన్న లాభ నష్టాలు మీద వీడియో మన అనాలిసిస్ చెప్పటానికి, విశ్లేషణ చెప్పటానికి ముందు నేను 2-3 వీడియోలు ఈ 2-3 రోజుల నుంచి పెడతాను. ఏంటంటే, అసలు వేతన చర్చల ప్రారంభం 2017లో అనుపమ్ శ్రీవాత్సవ్ గారు ప్రారంభించిన నుంచి ఇప్పటిదాకా ఏం జరిగింది, అందులో ఎప్పుడు అప్రూవ్ అయ్యి ఎలా రూటింగ్ అవుతుంది. ఇప్పుడు ఈరోజు పెట్టబోయే వీడియో ఎస్ఎన్ఏ టీటీఏ అసోసియేషన్, ఇప్పుడు జేఈలు అంటున్నారు, వీళ్ళు వేతన చర్చల నుంచి వీళ్ళను తొలగించి ఇంకొకటి చేశారు. వీళ్ళ గ్రీవియన్స్ ఏంటి, వీళ్ళు ఈరోజు సిఎండికి, మినిస్టర్కి, డిఓటీకి అందరికీ కంప్లైంట్ చేసి అసలు చాలా ప్రాబ్లం, వాళ్ళ ప్రాబ్లం ఏదో చెప్పుకుంటున్నారు. అసలు ఏం జరిగింది అన్న విషయంలో మనకి ఈ అంశాల మీద ఒక సమగ్రత రాకపోతే అసలు వేతన ఒప్పందంలో మనకు జరిగే లాభ నష్టాలను అంచనా వేసుకోవటంలో మనం విఫలమవుతాం. ఎందుకంటే మా నాయకుడు చెప్పాడు సార్ కరెక్ట్గా అంటే మీరు ఈ వీడియో చూడొద్దు, ఇంకా మీ నాయకుడిని నమ్మండి, ఆ నాయకుడు చెప్పేదాని ప్రకారం నడుచుకోండి. అసలు విషయం తెలియాలి నాకు అనుకుంటే వీడియో చూడండి. ఈరోజు కానీ రేపు సాయంత్రమో రేపో నేను పెట్టబోయే వేతన సవరణ విశ్లేషణ కానీ. ఇప్పుడు ఎస్ఎన్ఏ టీటీఏ, అసలు టీటీఎల్ అంటే మా పాత తరం వాళ్ళకి గుర్తుంటుందండి. జేటీఓలు అంటే మాకు డౌట్ ఏంటంటే జేఈ అంటే మీ జేఈ గారా లేకపోతే టీటీఏనా అని డౌట్ అడుగుతాం మాలాంటి వాళ్ళు. కాబట్టి ఎస్ఎన్ఏ టీటీఏ అసోసియేషన్ నుంచి ఇద్దరు సభ్యుల రిప్రజెంటేషను బిఎస్ఎన్ఎల్యు వేతన ఒప్పందంలో చేర్చుకుంది 2022లో అనుకుంటాను. 3 ఏళ్ల నుంచి వాళ్ళు ఈ వేతన చర్చల దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అసలు వీళ్ళ గ్రీవియన్స్ ఏంటి? వీళ్ళు తమ యూనియన్ అయినటువంటి ఎస్ఎన్ఏటిటిఏ నుంచి బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ యూనియన్కి డిక్లరేషన్ ఇచ్చి బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ యూనియన్లో చేరి వేతన ఒప్పందంలో తమ భాగస్వామ్యం ఉండటానికి 2 పోస్టులు వేతన చర్చల విభాగంలో తీసుకుని ఎందుకు అంత త్యాగం చేశారు?
వీళ్ళు ఇటీవల వాళ్ళు ఇచ్చే వాట్సాప్ మెసేజ్లు చాలామందికి ఏదో వాళ్ళ గొడవ ఏదో సార్ నేను చూడలేదు అంటారు తప్ప అసలు ఆ గొడవ ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేయరు. ఈ గొడవ ఎప్పటిది? 1-1-2007 నాటిది. వీళ్ళు ఎవరిని కంపేర్ చేసుకుంటున్నారు? 1-10-2000లో బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ అయినప్పుడు జరిగిన జేటీఓ పే స్కేల్ గురించి గొడవ కంపేర్ చేసుకుంటారు. అదేంటి సార్ అప్పటి నుంచి ఏంటి 25 ఏళ్ళు అయింది కదా అంటే గొడవ ఏంటో మనకు అర్థం కావాలి. ఎవరు కరెక్టు ఎవరు తప్పు అని మనకు మనం జడ్జి చేసుకోగలగాలి. 1-10-2000 సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ అయినప్పుడు ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఉన్న అధికారులు 2005లో కానీ వాళ్ళు డిక్లరేషన్లు ఇవ్వాల బిఎస్ఎన్ఎల్లో విలీనం అవుతాము అని. 1-10-2000 సంవత్సరంలో ఇతర ప్రభుత్వ రంగ సంస్థలలో జేటీఓ పే స్కేలు 8,650 ఉండింది. అయితే 1-1-97 నాటికి ఇతర ప్రభుత్వ రంగ సంస్థలలో జేటీఓ పే స్కేల్ 8,650. మరి 3 ఏళ్ళు అయిపోయింది కదా మనకు 1-10-2000 అంటే. కాబట్టి 8,650 కాకుండా హయ్యర్ పే స్కేల్ ఉండాలి ఐడిఏ పే స్కేల్స్లో అన్న ఉద్దేశంతో 9,850ని జేటీఓ పే స్కేల్గా నిర్ణయించారు. అయితే ఆ తర్వాత జేటీఓ రిక్రూట్మెంట్స్ జరిగినాయి. రిక్రూట్మెంట్లో నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఏమని కాల్ఫార్ చేశారు? 9,850 పే స్కేల్లో ఉంటారు, త్వరలో జరగబోయే వేతన సవరణలో 9,850కి సమానమైన వేతన స్కేల్ మీకు ఇస్తారు అని నోటిఫికేషన్లో ఉంది. వాళ్ళ రిక్రూట్మెంట్స్ జరిగినాయి. 2009లో అధికారుల వేతన ఆర్డర్స్ రిలీజ్ చేసినప్పుడు ఇతర ప్రభుత్వ రంగ సంస్థలలో 8,650కి సమానమైన పే స్కేలు 16,400 ఫిక్స్ చేశారు. కానీ జేటీఓలకి 9,850 ఉన్న వాళ్ళకు కూడా 16,400 ఫిక్స్ చేశారు. అరే మీరు రిక్రూట్మెంట్లో చెప్పిందేంటి, ఇప్పుడు చెప్పేదేంటి అని వాళ్ళు ఫైట్ చేసి గొడవ చేస్తే ఇంటర్మీడియట్గా ఒక కొత్త పే స్కేల్ క్రియేట్ చేయాలని డిఓటీ ట్రై చేసింది. డిఓటీ రికమెండ్ చేసి డిపిఈకి పంపితే వేతన కమిషన్ రికమెండ్ చేసిన పే స్కేల్ తప్ప కొత్త పే స్కేల్ ఉండటానికి వీల్లేదు, మేము అనుమతి నిరాకరిస్తున్నామని డిపిఈ చెప్పిన తర్వాత వాళ్ళకి 5 ఇంక్రిమెంట్లు ఇచ్చారు. ఎవరికి? జేటీఓలకి. ఇది నేపథ్యం. అయితే 1-1-2007 నాడు ఆ రోజు నుంచి వేతన ఒప్పందాలు అమలు జరిగిన తర్వాత టీటీఏ పే స్కేలు 13,600 ఉంది. 13,600. అంతకుముందు పాత స్కేలు 7,100. వీళ్ళు రిక్రూట్మెంట్ అయ్యేటప్పుడు ట్రైనింగ్ అయిపోయి కొంతమందికి పోలీస్ వెరిఫికేషన్లు వచ్చి కొంతమంది బి లిస్టులో ఉండి ఏ లిస్టులో ఉన్న వాళ్ళలో ఒక ఐదుగురు ఆరుగురు మేము ఈ ఉద్యోగంలో చేరను అని వెళ్ళిపోయిన తర్వాత బి లిస్టులో ఉన్న వాళ్ళు సెలెక్ట్ కావటం లాంటి ప్రక్రియలు లేట్ కావటం మూలంగా కొంతమంది 1-1-2017 కంటే ముందు రిక్రూట్ అయ్యారు, కొంతమంది 1-1-2016 తర్వాత రిక్రూట్ అయ్యారు. ఈ 1-1-2017 ఏంటి? వేతన స్కేల్స్ పే కమిషన్ మనకు అమలయ్యే తేదీ. ఫండమెంటల్ థింగ్ ఏంటి? 1-1-2017 నాటికి ఎవరు ఉద్యోగంలో ఉన్నారో వాళ్ళకి వాళ్ళ డిఏ తీసుకెళ్లి బేసిక్లో కలిపి ఆ రోజు ఉద్యోగులకి ఇచ్చే ఫిట్మెంట్ని కలిపి పే ఫిక్సేషన్ చేస్తారు. 1-1-2000 తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకి నువ్వు 7,100 స్కేల్ టీటీఏలో రిక్రూట్ అయ్యావు, 13,600లో కూర్చోబెడతాము అని చెప్తారు. ఎందుకు? వాళ్ళు 1-1-2017 నాటికి ఉద్యోగాల్లో లేరు కాబట్టి. ఈ దాంతో ఫిట్మెంట్ వచ్చిన టీటీఏ ఎవరైతే డిసెంబర్ 2016 కంటే ముందు రిక్రూట్ అయ్యాడో అతనికి ఎక్కువ జీతం వచ్చింది. ఒకే బ్యాచ్లో ఉండి 4 నెలల తర్వాత రిక్రూట్ అయిన టీటీఏకి తక్కువ జీతం వచ్చింది. ఇది ఎట్లా, ఇది సరి చేయండి అనని అడిగినప్పుడు ఒక కమిటీ వేసి బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ ఒక ఇంక్రిమెంట్ ఇచ్చింది. వాళ్ళకి 5 ఇంక్రిమెంట్లు ఇచ్చారు, మాకు ఒక ఇంక్రిమెంట్ ఇచ్చారు, ఇది కరెక్ట్ కాదు కదా అన్న గ్రీవియన్స్ మా బ్యాచ్లోనే ఓ 3 నెలలు ముందు వచ్చినోడికేమో ఎక్కువ జీతం ఉంది, వాడికి మాకు 5,000 తేడా ఉంది, 6,000 తేడా ఉంది అన్న గ్రీవియన్స్ టీటీఏ కేడర్లో ఉంది. ఈ నేపథ్యంలో ఈ అనామలీని ఎలాగైనా సరి చేసుకుని వాళ్ళలాగా వేజ్ లాస్ కవరప్ చేయాలి లేదా జేటీఓలలాగా 5 ఇంక్రిమెంట్లు సాధించాలి అన్నదాంతో వాళ్ళు గుర్తింపు యూనియన్లో ఉన్న 2 యూనియన్లకి ఒకసారి వాళ్ళకి ఒకసారి వీళ్ళకి మద్దతు ఇస్తూ వచ్చారు.
ఈ నేపథ్యం తరువాత 2018లో వేతన గుర్తింపు సంఘాలతో వేతన ఒప్పంద కమిటీ ఏర్పాటయ్యేటప్పుడు వీళ్ళు వేతన ఒప్పందం కమిటీలో లేరు, టీటీఏ కేడర్ లేదు. తరువాత యూనియన్ గుర్తింపు వెరిఫికేషన్ వచ్చిన సందర్భంలో ఒక గుర్తింపు యూనియన్ ఎస్ఎన్ఏ టీటీఏ వాళ్లతో ఒప్పందం చేసుకుని మీకు 35,400 పే స్కేల్ ఇస్తాము, మీ కోరికలు సాధించేందుకు, మీ అనామలీలు సాధించేందుకు తగిన ప్రయత్నాలు చేస్తాము, అందుకోసం మిమ్మల్ని వేజ్ బోర్డులో కూడా చేర్చుకుంటాం, మీరు ఎస్ఎన్ఏ టీటీఏగా అయితే మేము వేజ్ బోర్డులో చేర్చుకోలేం కాబట్టి మా యూనియన్ మెంబర్లుగా చేరిపోండి అని చెప్పి వాళ్ళని యూనియన్ మెంబర్లుగా చేర్చుకుని వాళ్ళని వేజ్ కమిటీ మెంబర్లుగా ఇవ్వటం జరిగింది. ఆ రకంగా తమ ఎస్ఎన్ఏ టీటీఏ కేడర్ ఐడెంటిటీని వదులుకుని వాళ్ళు గుర్తింపు యూనియన్లో చేరారు. అది కరెక్టా అనేది ఇంకా మీరు అసెస్ చేసుకోండి. దీని తర్వాత 2022 ప్రాంతంలో వీళ్ళని వేజ్ కమిటీలో సభ్యులుగా చేర్చుకున్నారు. 2018లో 33,000 something pay scale TTA NE9 pay స్కేల్కి recommend చేసిన మేనేజ్మెంటు తర్వాత అన్ని కేడర్లకి తగ్గించినట్లుగానే ఈ కేడర్కి కూడా 31,000 నుంచి స్కేల్ బిగిన్ అయ్యేలా, అంతకుముందు 38 37 ఉన్న ఇంక్రిమెంట్లని తగ్గించి పే స్కేల్ను కుదించి పెట్టింది. ఈ పే స్కేల్లు తప్ప ఇంకా ఇవ్వము అని జూన్ 2022లో జరిగిన వేతన కమిటీ మీటింగ్లో చెప్పింది. అప్పుడు ఎస్ఎన్ఏ టీటీఏ వాళ్ళు కూడా వేతన కమిటీలో ఉన్నారు. ఆ తర్వాత జరిగిన 7-8 మీటింగ్స్లో వీళ్ళు కూడా వేతన కమిటీలో గత 3 ఏళ్ల నుంచి జరుగుతున్న వేతన కమిటీ సంఘాలలో భాగస్వామ్యులు. నేను ఆ జనరల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడడం జరిగింది. అసలు మీ గ్రీవియన్స్ ఏంటి, ఏం అన్యాయం జరిగింది అని. లేదు సార్, మేము చేసిన ఫైట్ మూలంగానే ప్రతి వేతన ఒప్పందంలో మినిట్స్ రిలీజ్ చేసేటప్పుడు, ఒప్పందం కాదు, వేతన చర్చలు జరిగిన తర్వాత రిలీజ్ చేసే మినిట్స్లో NE9 pay scale మీద తగాదా ఉంది, దీన్ని సెటిల్ చేయాలి అని చెప్తున్నారు. లోయర్ క్యాడర్లు ఆర్ఎంలకి వాళ్ళకి ఫిట్మెంట్ 2.2 నుంచి 2.45 ఇచ్చారు. మా NE9 క్యాడర్కి వచ్చేటప్పటికి తక్కువ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదు కదా అనేది మా గ్రీవియన్స్. అందుకే మినిట్స్లో ప్రతి చోట అది రికార్డు చేయించాము అని చెప్పారు. రికార్డు చేయిస్తే మీ డిసెంట్ ఎక్కడుంది దాంట్లో అని నేను అడిగాను. డిసెంట్ అంటే నేను ఒప్పుకోవటం లేదు, నాకు అసమ్మతి వ్యక్తం చేస్తున్నానని రాయించాలి కదా, అది ఎక్కడుంది?
అది అవుట్ ఆఫ్ ఇన్ఎక్స్పీరియన్స్తో మీరు చేసిన పని. మీకు అన్యాయం జరిగింది, ఎవరు మేలు చేశారు, ఎవరు లాభం చేశారు అన్న విషయాలలో చూసుకుంటే రెండు రికగ్నైజ్డ్ యూనియన్లకి ఈక్వల్ స్టేటస్, ఒకరికి 15% వచ్చినా ఒకరికి 49.9% వచ్చినా అనే రూల్ ఉన్నప్పుడు మీరు గెలుపు ఓటములని ప్రభావితం చేసే స్థితిలో ఉన్నారా? లేనప్పుడు మీ ఎస్ఎన్ఏ టీటీఏ ఐడెంటిటీని కోల్పోయి వేరే యూనియన్ మెంబర్లుగా చేరటం కరెక్టేనా అన్న కూడా అడిగాను నేను. సరే, వాళ్ళకేం ఆశ ఉంది? తమ క్యాడర్కు సంబంధించిన గ్రీవియన్స్ని సెటిల్ చేసుకోవాలన్న ఆశ ఉంది. దానికోసం కొన్ని త్యాగాలు చేసైనా సాధించుకోవాలన్న దీంతో వీళ్ళు చేశారు. అయితే మమ్మల్ని తీసేసేటప్పుడు మమ్మల్ని ఒక్కసారి కూడా కన్సల్ట్ చేయలేదు వీళ్ళు, గుర్తింపు యూనియన్లు. మమ్మల్ని సిఎండి దగ్గరికి తీసుకెళ్తే మేము మా ఎక్స్ప్లెనేషన్ చెప్తాను, మా బాధ చెప్పుకుంటామని అన్నాము, ఆ అవకాశం రాలేదు అని అన్నారు. అంటే గుర్తింపు యూనియన్ జనరల్ సెక్రటరీగా గుర్తింపు యూనియన్లో మీరు చేరిపోయిన తర్వాత మీ జనరల్ సెక్రటరీ చెప్పినట్టు వినాలి, కానీ మీ గ్రీవియన్స్ ఎక్కడ ఉంటుంది అని వాళ్ళ అసంతృప్తి వాళ్ళు వ్యక్తం చేశారు. అలా అనుకుంటే టీఎం కేడర్లో, ఆర్ఎం కేడర్లో, టీఓఏ కేడర్లో, క్లరికల్ ఆపరేటర్ కేడర్లో ఎన్ని వ్యక్తుల మధ్యలో ఎంతమందికి ఎంత లాస్ జరిగింది ప్రతి కేడర్లో? ఈ కేడర్లన్నీ నిజంగా ఫైట్ చేయగలిగినాయా ఇన్ని ఏళ్ల బట్టి? అదొక చరిత్ర ఉంది. కాబట్టి సరే, వాళ్ళని తీసేసి మరీ ఒప్పందం చేసుకున్నారు. తీసివేసిన తర్వాత ఒప్పందం జరిగింది కాబట్టి మాకు అన్యాయం జరిగింది, మేము లీగల్ రెమెడీ కూడా ఆలోచించుకుంటామని వాళ్ళు అంటున్నారు. ఈ రెమెడీలు ఇవి ప్రస్తుత మేనేజ్మెంట్ ఉన్న సమస్యలు సాల్వ్ అవుతాయా అన్న అంశం కూడా మనకు అనుమానాలు, సీనియర్లుగా మన అనుమానాలు మనకున్నాయి. కాబట్టి ధర్మం జయించాలి అని మనం అనుకుందాం, అంతకంటే మనం కోరుకునేది ఏమీ లేదు. ధన్యవాదాలు.